అంకుల్, మీ పేరు?
నా పేరు ప్రశాంత్.
ఇప్పుడు అయోధ్యలో రామ మందిర్ ఓపెన్ అవుతుంది కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇది ఒక పర్వదినము. మనమందరం చరిత్ర చదువుకుంటూ పెరిగాము. సో రాబోయే తరానికి, దేవుణ్ణి నమ్మే భక్తులకు, ప్రపంచంలో ఒక డివోషనల్ ఆస్పెక్ట్లో ఎవరైనా ఏ భగవంతుడైనా సరే కానీ ఉండడంలో ఏంటంటే మనిషిలో ఎంతో పరివర్తన చెందుతుంది. ఒక మనిషికి కష్టం వచ్చినప్పుడు అమ్మ నాన్న అని చెప్పి తల్లిదండ్రులను తలుచుకోవడం ఎంత సహజమో, భగవంతుడా అని చెప్పి అనుకోవడం కూడా అంతే సహజం. సో ramudu అన్నవాడు ఏంటంటే అన్ని రంగాల్లో అందరికీ ఆదర్శం. మగవాడుగా ఎవడైనా పుడితే రాముళ్ళ నీతి బాలుడులా ఉండాలి, నిజం చెప్పాలి, తల్లిదండ్రుల మాటలు వినాలి, పెళ్లి చేసుకుంటే ఒక భర్తలా కూడా రాముళ్ళ ఉండాలి. సో ప్రతి కార్యక్రమానికి ramudu మనకి ఆదర్శం. సో అలాంటి రాముడిది ఈరోజు జరగడం మనం అందరం అనుకోవడం ఏంటంటే కేవలం ఇది మన దేశానికి సంబంధించిన విషయం, కానీ ప్రపంచం మొత్తం ఎదురు చూస్తున్న రోజు ఈరోజు. కులమతాలకి అతీతంగా అన్ని వర్గాలు, అన్ని వర్ణాలు అందరూ కూడా ఒక కన్నుల పండుగగా చేసుకునే రోజు. సో ఇలాంటి ఘట్టం జరగడం అన్నది ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను నేను.
అంటే ఇన్నేళ్ళు అయోధ్యలో రామ మందిరం ఏర్పాటు కాకపోవడానికి కారణం ఏమనుకోవచ్చు మనం? ఇన్ని సంవత్సరాలు ఎందుకు పట్టింది?
ఇప్పుడు ఒక మనిషిలో ఇప్పుడు టెక్నాలజీ, మనం ఇప్పుడు మొబైల్ వాడుతున్నాం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. 30 ఏళ్ళ ముందు కానీ 20 ఏళ్ళ ముందు కానీ కోర్టులో ఒక కేసు అయిందంటే ఒక లాయర్ పైన డిపెండ్ అయ్యే వాళ్ళందరూ. అదే ఇప్పుడు కోర్టులో ఒక కేసు అయిందంటే దీనిపైన ఏదైనా ఒక సెక్షన్ పేరు ఉందనుకోండి, ఈ సెక్షన్ అంటే ఏంటి, ఈ సెక్షన్లోంచి బయటికి రావాలంటే ఏంటి, అసలు సెక్షన్ తీర్పు ఏంటి అనేది యూట్యూబ్లో ప్రతి ఒక్కరూ ఇస్తున్నారు. సో టెక్నాలజీ పెరిగింది, అవేర్నెస్ పెరిగింది. అండ్ ramudu అన్నవాడు ఎంత ఆదర్శం అంటే ఈవెన్ ఫారినర్స్కి మీరు చూడొచ్చు. రామావతారం వేసుకొని మీరు ఫారెన్లో ఉన్నారంటే అటెన్షన్గా అందరూ చూస్తారు. ప్రతి దాంట్లో కూడా ramudu ఒక ఆదర్శం. అయోధ్యలో జరిగింది మత ఘర్షణలు జరిగాయి అంటే అప్పుడున్న అవేర్నెస్.
అంటే మోదీ గారి వల్లే ఇది వచ్చింది అంటున్నారు చాలామంది రామ మందిరము, దాని గురించి ఏమంటారు?
మోదీ గారి ప్లేస్లో మీ పేరు
నా పేరు జాన్.
జాన్, జాన్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టచ్చు. ఇది ఒక వ్యక్తి వల్ల కాదు, ప్రజల సహకారం ఉంది. ఒక వ్యక్తి వల్లే అయిందంటే ఇంకా ప్రతి టెంపుల్కి ఒకరి పేరే మనం పెట్టుకోవాలి. కాకపోతే yes, of course is the captain of the ship. అతనికి ఒక సంకల్పంతో ఆయన ముందుకు వచ్చారు, ఈరోజు ప్రధానమంత్రిగా ఉన్నారు. సో సంకల్పం ఉన్న వ్యక్తి మనిషి మామూలు మనిషి కంటే శక్తివంతుడు, భక్తివంతుడు. సో అతన్ని అఫ్ కోర్స్ మనం గర్వంగా అతనికి మనం శుభాకాంక్షలు చెప్పడంలో తప్పు లేదు.
ఫైనల్గా ఏం చెప్తారు? ఇప్పుడు రామ మందిరం ఓపెన్ అయింది, ramudu గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇది నా ఇండివిజువల్ ఒపీనియన్, వేరే భక్తులు ఎవరు నన్ను తప్పుగా అనుకోవద్దు. ఈరోజు జై శ్రీరామ్ అని చెప్పేసి ఒళ్ళంతా వైబ్రేషన్లో ఉన్నాము. రేపొద్దున ఇదే టైంకి ఎంతమంది జై శ్రీరామ్ అని తలుచుకుంటారో మన మనస్సాక్షి మనకి సాక్ష్యం. దీన్ని ఒక ఈవెంట్గా చేయకండి, దీన్ని ఒక బాధ్యతగా చేయండి. నెక్స్ట్ తరానికి ఇది వెళ్ళేటట్టు చేయండి. అలాగే వేరే మతాలను కూడా గౌరవించడం ramudu నేర్పిన నీతి. ramudu అంటే ఏంటి? అందరినీ గౌరవించేవాడు. కాబట్టి దీన్ని ఒక ఈవెంట్గా చేస్తూ వేరే మతాల వాళ్ళని కూడా మనం ఏంటంటే ఈరోజు మన పండగలో వాళ్ళు కూడా పార్టిసిపేట్ అయ్యేటట్టు స్వార్థం లేకుండా దీన్ని ఒక ప్రజాక్షేత్రంలో ప్రజలకు పనికొచ్చే మంచి విషయం. పండగ రోజు ఏం చేస్తాం? ఖచ్చితంగా స్నానం చేస్తాం, మంచి మాటలు మాట్లాడతాం, అవకాశం ఉంటే కొత్త బట్టలు వేసుకుంటాం. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నది సొసైటీకి ఎంతో మంచిది.
Thanks.
Thank you.
Hello bro, మీ పేరు?
గౌతమ్.
గౌతమ్ బ్రో, ayodhyaలో ram mandir ఓపెనింగ్ జరుగుతుంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
హ్మ్.
మీ అభిప్రాయం ఏంటి?
చాలా సంతోషంగా ఉంది ayodhya ఓపెన్ అవ్వడం వల్ల. ఇంకా ఈ జనరేషన్‌లో ఓపెన్ అవ్వడం వల్ల మేము మా తర్వాత జనరేషన్ వాళ్ళకి చెప్పుకోవడానికి బావుంటది గూడా.
అంటే ఇన్ని సంవత్సరాలు రాకపోవడానికి కారణం ఏమనుకోవచ్చు మనము? ఇప్పుడు కట్టిస్తున్నారు కదా.
ఇంకా అదంతా వాళ్ళ అభిప్రాయం బట్టి మోదీ వాళ్ళు కట్టించారు బానే. ఇంకంతే.
ప్రపంచంలో ఉన్న హిందూ బంధువులందరూ చాలా కుల మత భేదాలు లేకుండా అందరూ ఈరోజు చాలా సంతోషంగా ఉన్న రోజు అనుకోవచ్చు మనం.
ఆ! సంతోషంగా ఉన్న రోజే ఈరోజు. ఎందుకంటే ఆయన మనం ఏదైనా గుడికెళ్ళినామంటే అందరూ దేవుళ్ళందరూ ఒకటే అంటారు కాబట్టి, సో, ఇంక ప్రజలందరూ గూడా ఇంక అదే పాటిస్తూ ఇంక అట్లనే ఉన్నారు. అది ఓపెన్ అయ్యే టైంలో ఇంకా వాళ్ళు సంతోషంగా హిందూ, క్రిస్టియన్ అని ఏం లేకుండా అందరూ గుళ్ళకొచ్చి దండం పెట్టుకొని వెళ్తున్నారు. బావుందదంతా.
ramudu మానవాళికి ఆదర్శం అంటారు కదా, దాని గురించి ఏమంటారు మీరు?
అంటే ఇంకా ఆయన చేసిన మంచి పనులు, బా స్ఫూర్తిగా ఉంచిన పనులు కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకుంటాం మనం చాలామంది.
ఇప్పుడు ఈ సందర్భంగా ramudu గురించి కొన్ని క్వశ్చన్లు అడుగుతాం, మీకు చెప్పండి బ్రో. ఎంతవరకు ఇప్పుడు యువతకి తెలుసో, ఓకేనా బ్రో?
Okay bro.
ramudu ఎక్కడ పుట్టారు బ్రో?
ayodhyaలో బ్రో.
సీతాదేవి గారు?
నేపాల్.
నేపాలా?
హ్మ్.
నేపాల్ ఎక్కడ బ్రో?
ఇక్కడ తెలీదు.
తెలీదా? నేపాల్ అని తెలుసు అంతేనా?
ఆ! నేపాల్ అని తెలుసు.
మిథిలాలో పుట్టారు.
ఆ! మిథిల.
ramudu సీతారాములు వనవాసానికి ఎన్ని సంవత్సరాలు వెళ్ళారు?
14 ఇయర్స్.
14 సంవత్సరాలు.
14.
ఈ మొత్తం భారతదేశాన్ని ఎవరు పరిపాలించారు?
ఎవరు బ్రో? భరతుడు.
Okay, correct bro. అలాగే చూసుకుంటే ramuduకి ఇప్పుడు మన హనుమంతుడు ఎక్కడ కలిశారు ఫస్ట్ టైం?
కిష్కింధ.
ఫైనల్గా ఏం చెప్తారు ramudu గురించి మీరు?
ramudu గురించి చెప్పడానికి ఏం లేదు బ్రో. ఆయన్ని ఫాలో అయితూ మనం ఆయన చేసిన సిద్ధాంతాలని వాటిని ఫాలో అయితే కొంచెం మంచిగా ఉంటది. ప్రజల్లో కూడా అంతా మంచిగా జరుగుతది.
Okay, thanks bro.